ఇప్పుడు miyapur దగ్గర మనకి 2 BHK కేవలం 52 లక్షలకే ఫాల్ సీలింగ్తో సేల్ చేస్తున్నారండి. బ్రాండ్ న్యూ flat అండి ఇది వచ్చేసి. ఈచ్ ఫ్లోర్ టూ Flats ఉంటాయండి. 5 ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది. T2+5 floors ఉంటాయండి. పూజ రూమ్తో సహా ఉంటుంది. మనకు చాలామంది అడుగుతున్నారు పూజ రూమ్తో ఉంటే చెప్పండి ఈస్ట్ ఫేసింగ్లో అని. కేవలం 52 లక్షలండి. దీంట్లో 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఎమ్యూనిటీస్ కూడా ఇంక్లూడెడ్ అండి. సపరేట్ ఎమ్యూనిటీస్ కాస్ట్ ఏం లేదు ఇక్కడ. 1155 SFT 2 BHK east facing flat అండి. బ్రాండ్ న్యూ flat అండి, చాలా బాగుంటుంది. 23 స్క్వేర్ యార్డ్స్ UDS వస్తుంది. Car parking, water, lift, power backup, CC camera, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి ఇక్కడ. చాలా బాగుంటుంది flat అయితే. మీ properties కూడా సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, ఛానల్ నెంబర్ సంప్రదించవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, చాలా తొందరగా సేల్ అవుతాయండి flats అన్నీ. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన ఛానల్లో లో బడ్జెట్ properties చాలా ఉంటాయండి, వెళ్ళి చూడొచ్చు. 1 BHK, 2 BHKs అన్ని చాలా బడ్జెట్ properties ఉంటాయండి మన ఛానల్లో. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ తెలియజేయండి. ఈ property ఎగ్జాక్ట్ Location వచ్చేసి miyapurకి 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి మల్లంపేట్ బాలాజీ ఎంక్లేవ్ కాలనీలో ఉంటుందండి. చాలా మంచి కాలనీ అండి, డీసెంట్ కాలనీ. ఇది ORR exit 4E కూడా దగ్గరలో ఉంటుంది. గచ్చిబౌలి హైటెక్ సిటీకి 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు హాస్పిటల్ చూసుకుంటే మమతా హాస్పిటల్, SLG hospital అన్ని చాలా రకాల హాస్పిటల్స్ ఉన్నాయండి. స్కూల్లో కాలేజీలు అయితే దాదాపు 15 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి నియర్ బై లొకేషన్లో మనకి. ప్లే స్కూల్స్ కూడా చాలా ఉన్నాయండి చుట్టూరా. బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్ అండి, ఫ్లోర్కి రెండే వస్తాయి కాబట్టి చాలా మంచిగా ఉన్నాయండి, బడ్జెట్లో వస్తున్నాయి ఇవి మనకి. మీ properties కూడా సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు. ఈ property పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ పెడతానండి, సంప్రదించవచ్చు. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదని మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి. చాలా బాగుంటుందండి property అయితే. ఫస్ట్ టైం మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియచేయండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.